ఇంకో రెండు రోజుల్లో విడుదల కాబోతున్న కాంతా సినిమా వివాదంలో చిక్కుకుంది. బి త్యాగరాజన్ అనే వ్యక్తి చెన్నై సివిల్ కోర్టులో తమ తాత బయోపిక్ అనుమతి లేకుండా తీస్తున్నారని, వాస్తవాలను వక్రీకరించి చూపిస్తున్నారని పిటిషన్ వేయటంతో ఈ నెల పద్దెనిమిది లోపు దీనికి సమాధానం చెప్పాలని హీరో నిర్మాతలకు న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. దుల్కర్ సల్మాన్, భాగ్యశ్రీ బోర్సా జంటగా నటించిన ఈ పీరియాడిక్ డ్రామాకు సెల్వమణి సెల్వరాజ్ దర్శకత్వం వహించగా సముద్రకని చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. ఇంతకీ కాంట్రవర్సీ ఏంటో చూద్దాం. కాంతాలో చూపించిన బయోపిక్గా ప్రచారం అవుతున్న వ్యక్తి పేరు ఎంకేటి అలియాస్ మాయవరం కృష్ణస్వామి త్యాగరాజ భగవతార్. పంతొమ్మిది వందల ఇరవై కాలంలో ఈయనకు గొప్ప గాయకుడిగా పేరుండేది. స్టేజీ ఆర్టిస్టుగా వందలాది కార్యక్రమాలు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కోలీవుడ్లో అడుగుపెట్టారు. ఇరవై ఆరు సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఆయన చేసింది కేవలం పద్నాలుగు సినిమాలే. అయితేనే వాటిలో పది రికార్డులు బద్దలు కొట్టిన బ్లాక్ బస్టర్లు. హరిదాస్ అనే మూవీ మద్రాసులో మూడేళ్ళు ఆడటం ఒక చరిత్ర. కెరీర్ దివ్యంగా వెలుగుతున్న టైంలో ఎంకేటి పలు వివాదాలు కేసులో ఇరుక్కున్నారు. లక్ష్మీకాంత్ అనే జర్నలిస్ట్ని హత్య చేసిన అభియోగాన్ని ఎదుర్కొని ఏకంగా మూడేళ్లు జైల్లో ఉండాల్సి వచ్చింది. అయితే సాక్ష్యాలు బలంగా లేకపోవడంతో నిర్దోషిగా బయటకు వచ్చారు. అప్పటికే నష్టం జరిగిపోయింది. దర్శక నిర్మాతలు ఎంకేటికి దూరంగా జరిగిపోయారు. అవకాశాలు రాలేదు. కోర్టు బయటికి పంపించిన చెడ్డ పేరు తుడుచుకుపోలేదు. చివరికి అనారోగ్యానికి గురై పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో శాశ్వతంగా సెలవు తీసుకున్నారు. అప్పట్లో ఈయన గురించి బోలెడు కథనాలు పత్రికలో వచ్చేవి. కాంతాలో చూపించింది ఈ త్యాగరాజ భగవతార్ కథనేనని మనవడు ఆరోపిస్తున్నారు. ఒక ప్రమోషనల్ ఇంటర్వ్యూలో దుల్కర్ సల్మాన్ మాట్లాడుతూ కేవలం తాము కొన్ని సంఘటనలను మాత్రమే ఎంకేటి లైఫ్ నుంచి తీసుకున్నామని, తమది పూర్తిగా కల్పిత కథగా చెప్పుకొచ్చాడు. అయితే సినిమా చూశాకే దీనికి సంబంధించిన క్లారిటీ వస్తుంది. ఒకవేళ కోర్టు కనుక పిటిషన్దారుడు చెప్పినట్టే కాంతా ఉందని భావిస్తే నిర్మాతలు భారీ మొత్తంలో నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ఎంత మేరకు ఆయన స్టోరీని వాడుకున్నారనేది కీలకం కానుంది. ఇక అంచనాల విషయానికి వస్తే కాంతాకు తెలుగులో ఆశించిన స్థాయిలో హైప్ లేదు. సీతారామం, లక్ష్మీ భాస్కర్ లాంటి స్ట్రైట్ tollywood బ్లాక్ బస్టర్లో నటించిన దుల్కర్ సల్మాన్ తర్వాత సినిమాగా కాంతా మీద ఒక రేంజ్లో బజ్ ఉండాలి. కాకపోతే తమిళ నేటివిటీ, మహానటి టైప్ బ్యాక్డ్రాప్ వల్ల ప్రేక్షకుల్లో పూర్తి స్థాయి ఆసక్తి కలగలేదు. టీం అయితే విస్తృతంగా ప్రమోషన్లు చేస్తుంది. తమిళనాడులో తప్ప బయట ప్రపంచానికి అంతగా పరిచయం లేని ఎంకేటి ఇప్పుడు కాంతా పుణ్యమా అని మళ్ళీ పాపులర్ అయ్యేలా ఉన్నారు. ఇదే కథతో మద్రాస్ మిస్టరీ అనే వెబ్ సిరీస్ కూడా నిర్మాణంలో ఉంది. దీని మీద కూడా వివాదం వస్తుందని వేరే చెప్పాలా?